ఒకే ఒక వికెట్ తీసి భువీ మొత్తం ఆట గమనాన్ని మార్చేశారు. రాజస్థాన్ విజయానికి ఆఖరి ఓవర్లో 13 పరుగులు అవసరమైన సందర్భంగా భువనేశ్వర్ కుమార్ వేసిన ఆఖరి ఓవర్లో రోవ్మన్ పోవెల్ ఒక బౌండరీతో పాటు క్విక్ డబుల్స్ తీయడంతో ఆఖరి బంతికి 2 పరుగులు అవసరమయ్యాయి. అయితే చివరి బంతికి భువనేశ్వర్ కుమార్ పోవెల్ను అవుట్ చేసి విజయ లాంఛనాన్ని పూర్తి చేశాడు. అసలు ఒక రకంగా చెప్పాలి అంటే ఇది ఓటమి అంచుల దాకా తీసుకువెళ్ళి ఆ ఒక్క మ్యాచ్ని వాళ్ళ వైపు మలుపు తిప్పడం అంటే అది కేవలం భువీ వల్లే సాధ్యమని చెప్పొచ్చు. అయితే భువీ గెలిచిన వెంటనే, అంటే సన్ రైజర్స్ హైదరాబాద్ గెలిచిన వెంటనే Kavya Maran reaction total viral అయిపోయింది. కానీ భువీ కూడా తనని చూస్తూ మేము గెలిచామన్న ఆనందంతో సంబరాలు చేసుకున్నాడు. ఆ తర్వాత భువీ దగ్గరికి వెళ్ళి ఆత్మీయ ఆలింగనం చేసుకున్న Kavya Maran "this is for you" అంటూ ఒక చిన్న ప్లకార్డ్ ఇవ్వడం జరిగింది. ఇది ప్రస్తుతం అయితే నెట్టింట్లో వైరల్గా మారిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.